ఓం నమో శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీమన్మహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణితయే వాసిష్ఠాయ నమో నమః. పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఫలం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంప్రప్తౌ వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతి పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఎంతో శక్తివంతమైనటువంటి నామం. నిన్నటి వరకు కూడా నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయ నమో నమః అని చెప్పుకున్నాం. వాళ్ళ రోజున తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, ఇది అమ్మవారి యొక్క 20వ నామం. ఈ నామంలో 16 అక్షరాలు ఉంటాయి. ఈ నామాన్ని కూడా ఎక్కడ విరవడం కానీ ఆపి చెప్పడం కానీ జరగకూడదు. మొత్తం పూర్తి నామం అన్నమాట. తార అనగా నక్షత్రములు, తార కాంతి నక్షత్రముల యొక్క కాంతిని తిరస్కారి అంటే తిరస్కరించారు అంటే నేను తిరస్కరిస్తున్నానయ్యా ఈ అభ్యర్థనని. చూసారా, తిరస్కారి అంటే తోసివేయబడినటువంటిది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయ నమో నమః. ఏమిటయ్యా అంటే నాసము, నాసము అంటే ముక్కు, ముక్కు కదండి, నాసికము అంటే ముక్కే కదండి. నాసాభరణ భాసురాయ నమో నమః, ఆ ముక్కుకి ధరించినటువంటి ఆభరణమే ఆ నక్షత్రముల యొక్క కాంతిని తిరస్కరించుచున్నది. నిన్నటి వరకు కూడా నవచంపక పుష్పావ నాసాదండ విరాజితాయ నమో నమః అనేటువంటి నామంలో మహానుభావుల గురించి మనం భగవాన్ రమణ మహర్షి గురించి తెలుసుకున్నాం. ఎందుకయ్యా అంటే అంతటి శ్వాస వైభవానికి ఆ మహర్షి యొక్క చిన్న ఉదాహరణ అన్నమాట. అటువంటి మహర్షులు ఎంతోమంది అమ్మవారి అనుగ్రహాన్ని పొంది పునీతులైనటువంటి వారు ఎన్నో వందల మంది కానీ వందల మందిలో ఉంటారన్నమాట. ఆ శ్వాసకి చిహ్నమే ఆ యొక్క నాసిక కాబట్టి నిన్నటి వరకు కూడా ఆ నామం చెప్పుకున్నాం. ఇవాళ రోజున అమ్మవారి యొక్క నాసిక కాదు, ముక్కుకు పెట్టుకున్నటువంటి ఆభరణం అనగా ముక్కు రావచ్చు, ముక్కుబుడుగా అవ్వచ్చు అనమాట. తారాకాంతి తిరస్కారి, నక్షత్రముల యొక్క కాంతిని తిరస్కరింపబడుచున్నటువంటిది తిరస్కారి నాసాభరణ భాసురాయ నమో నమః. అమ్మవారి ముక్కుకు ధరించినటువంటి ఆభరణం ఎలా ఉందయ్యా అంటే నక్షత్రముల యొక్క కాంతిని కూడా తిరస్కరింపబడుతున్నటువంటిది, తిరస్కరిస్తుందన్నమాట. అంటే ఈ కాంతి ముందు ఆ కాంతి వెలవెలబోతుందన్నమాట.
సాధారణంగా నక్షత్రములంటే స్వయం ప్రకాశకములు, అవి ఎవరి మీద కూడా ఆధారపడినటువంటివి కాదు. స్వయం ప్రకాశ తనంత తానే ప్రజ్వలిస్తూ ఉంటాయి అన్నమాట, వెలుగుతూ ఉంటాయి తేజోపుంజములు ఆ నక్షత్రములు. ఆ నక్షత్రములు భూమికి కొన్ని వేల కోట్ల కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రము ఎంతో పెద్దది, మన ఊహకు అందనటువంటిది కూడా ఆ నక్షత్రము. కానీ అమ్మవారు ముక్కుకు ధరించినటువంటి ఆభరణం ఏమిటంటే తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయ నమో నమః అంటున్నారు ఇక్కడ పెద్దలు. ఏమిటయ్యా అంటే ఎందుకు తిరస్కరించినటువంటిది? ముక్కుకు పెట్టుకునేటువంటి ఆభరణం ఎందుకు తిరస్కరింపబడింది? ఇప్పుడు ఉదాహరణ చూడండి, మన ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించాం, నూనె దీపమో ఆవు నెయ్యి దీపమో ఏదైనా అవ్వచ్చు. ఆ నూనె దీపాన్ని దగ్గర ఇంకొక పెద్ద ఒత్తి వేసి అఖండ దీపారాధనలో మనకు దుర్గమ్మ వారి జ్యోతులకి తీసుకెళ్తారు చూసారా, ఆ జ్యోతులకి వెలిగేంతటి జ్యోతి ప్రజ్వలింపజేసాం. అప్పుడు ఈ చిన్న దీపపు కాంతి ఆ పెద్ద జ్యోతి ప్రజ్వలన ముందు కొంచెం తక్కువగా అనిపిస్తుంది అనమాట. ఈ జ్యోతి వెలుగులో ఆ జ్యోతి కనబడదు. అలాంటిది ఒక పెద్ద భోగి పండుగ లాంటిది మనం పెద్ద మన నిప్పు కనుక వేసాం. భోగి పండుగ రోజు పెద్ద పెద్ద మంటలు వేస్తారు చూసారా, ఆ మంట లాంటివి వేసాం. ఆ జ్వాల ముందు ఈ జ్వాల కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో అనుకోండి ఒక బెడ్ బల్బుకిను పెద్ద ఫోకస్ లైట్కి తేడా ఉండదండి. అలాగే కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క నక్షత్రముల కాంతిని కూడా అమ్మవారు ముక్కుకు ధరించినటువంటి ఆభరణం తిరస్కరింపబడినటువంటిది అని చెప్పారు పెద్దలు. అంటే అమ్మవారి యొక్క శరీర కాంతి ఇంకా ఎంత పెద్దది. ఇప్పుడు ముక్కుబుడగే అంత కాంతితో ఉంటే అమ్మవారి కాంతి ఇంకెలా ఉండాలండి? అంతేగాని ఆ ముక్కుబుడగ కాంతి ఈవిడ దేహ కాంతితో సమానంగా ఉండాలి, దాని లేదా అమ్మవారి కాంతి తక్కువగా అయినా ఉండాలి. అలా ఉండదు కదా. ఎందుకంటే నేను ధరించేటటువంటి ఆభరణం నాకు శోభ తేకూడదు అనమాట, దానివల్ల నాకు శోభ రావాలి. మనం సామాన్యంగా వేస్తే, కానీ అమ్మవారు ధరించి ఇప్పుడు నేను ఒక మెడలో ఒక బంగారు హారమే వేసుకున్నాను అనుకోండి, అది విపరీతమైనటువంటి కాంతి పుంజంతో ఉన్నది, ఎంతో శక్తివంతమైనటువంటి, ఎంతో వెలుగు లాంటిది, వెలుగులతో కూడినటువంటిది. ఉదాహరణ చెప్పాలంటే ఈ యొక్క మాలలోనే ఒక లైట్ లాంటిది బిగించాను అనుకోండి, అది ఎదురుకుండా చూసిన వెంటనే విపరీతమైనటువంటి వెలుగుల్లాగా మీకు ముఖానికి తగిలింది అనుకోండి, అప్పుడు వెనకాల నా ముఖం కనబడదు. అప్పుడు దీనికంటే వెలుగుతో నా ముఖం ప్రజ్వలిస్తూ ఉండాలన్నమాట. నా ముఖం చాలా వెలుగుతూ ఉండాలి, అంతటి వెలుగు. మరి అమ్మవారి ముఖ కాంతి ఎంతటిది అంటే తారల కాంతినే తిరస్కరించిందంటే ఇంకా ఆవిడ ముఖం ఎంతటి వెలుగులో ఉండాలి.
వెలుగు ఎంతటిదియా, ఈ వెలుగు ఎక్కడిది అయ్యా అంటే అది కేవలంగా మనం బాహ్యంలో చూడబడేటటువంటి వెలుగు కాదు. అది అంతర్ముఖులై కళ్ళు మూసుకుని అమ్మవారిని నిరంతరం ధ్యానం చేస్తూ ఉండగా ఆ ధ్యానంలో మాత్రమే దొరికేటటువంటి వెలుగు ఆ వెలుగు. దీనికి ఉదాహరణ మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మనకి చిన్నప్పటి నుంచి చదువుకుంటానే ఉంటాం శమంతకోపాఖ్యానం. వినాయక చవితికి అందరికీ తెలిసినటువంటి కథ ఈ కథ అంతా కూడా. ఆ శమంతకామణి కథలో ఎన్ని మలుపులతో కూడుకున్నటువంటి చిత్ర విచిత్రాలు ఉంటాయంటే చాలా వరకు మనకి దొరికేటటువంటి 5 రూపాయల పుస్తకంలో సగానికి సగం కథ ఉండనే ఉండదన్నమాట. యథార్థానికి వినాయక చవితి రోజు చెప్పుకోవలసిన కథ ఏమయ్యా ఉంటే శమంతకోపాఖ్యానం ఒక్కటే అన్నమాట. అది ఎన్ని మలుపులతో తిరిగినట్టు కూడిందయ్యా అంటే ఒకానొక సందర్భంలో, అంటే నేను ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే ఈ తారాకాంతి తిరస్కారి అనేటువంటి నామానికి ఇది చిన్న ఉదాహరణలా ఉంటుందన్నమాట. సత్రాజిత్ అనబడేటటువంటి ఒక మహారాజు గారు సూర్యనారాయణమూర్తి గురించి గొప్ప తపస్సు చేశారు. అంత గొప్ప తపస్సు చేసినప్పుడు సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమయ్యారు. ఎందుకంటే సూర్యనారాయణమూర్తిని మనం ఎదురుకుండానే చూడలేము. మిట్ట మధ్యాహ్న సమయంలో భగభగా ప్రజ్వలిస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తిని ఈ చలికాలంలోనే చూడలేం. అలాంటిది గ్రీష్మ ఋతువులో చూడగలమా మనం? అంతటి మెరిమిట్లు కొలిపితో వెలుగుతూ ఉంటాడు. కానీ సత్రాజిత్తు ఆయన్ని ప్రసన్నం చేసుకున్నాడు. ప్రసన్నం చేసుకుని సూర్యనారాయణమూర్తి గురించి తపస్సు చేశారు. సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమయ్యారు. సరే, దేవతల యొక్క ఒక విధి విధానం ఎలా ఉంటాయంటే ఎవరైనా వాళ్ళు ప్రత్యక్షమైతే ఏది వరం ఇవ్వకుండా వెళ్ళకూడదు, అది వాళ్ళ నియమం. అందుకే కదండి కుంతీదేవి ఒక మహర్షి ఆయనకి ఆవిడకి వరం ఇస్తే ఏమీ పని లేకుండా సూర్యనారాయణమూర్తిని ఆవిడ ధ్యానం చేసింది. ఆయన సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమయ్యారు. ఆవిడంటే నేనేదో సరదాగా చేశాను, ఆ మంత్రం ఫలిస్తుందో లేదో అని నేను చేశాను కదా అంటే అలా ఏమీ కుదరదమ్మా, నేను ప్రత్యక్షమైతే నేను వరం ఇచ్చి తీరవలసిందే. ఏం వరం కావాలి కాబట్టి సద్యద్గర్భాన్ని ఆయన ప్రసాదించారనమాట. ఆ పుట్టినటువంటి కుమారుడే ఆ కర్ణుడు, కర్ణ మహారాజు గారు, మహానుభావుడు, దాన వీర సూరకర్ణ అనేటువంటి మహా దానగుణం కలిగినటువంటి వాడు. ఆయన పేరు మీదే కదండి మనకి వినాయక చవితి అయిన వినాయక నవరాత్రులు అయినటువంటి పౌర్ణమైన తర్వాత 15 రోజుల మహాలయ పక్షాలనేవి కూడా ఆయన పేరు మీద వస్తాయి మనకి యథార్థానికి. ఎందుకంటే కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయనకి అనేక రకాలైనటువంటి విందు విలాసాలతో అనేక రకాల సేవలు చేశారు.
ఛత్రం పట్టారు, చామరం ఇచ్చారు, సింహాసనం ఇచ్చారు, బంగారం ఇచ్చారు, ఎన్నో రకాల సేవలు చేశారు. కానీ ఎక్కడా కూడా ఆయనకి మంచినీళ్ళు ఇవ్వటం లేదు, అన్నం పెట్టట్లేదు అనమాట. ఎన్ని సేవలు చేస్తే ఉందండి, మంచినీళ్ళు ఇవ్వకుండా, దాహం తీర్చకుండా, అన్నం పెట్టకుండా, ఆకలి తీరకుండా కడుపులో పేగు నకనకలాడిపోతుంది. ఓ మహానుభావ మహారాజా రాజాది రాజ రాజగంభీర రాజకులక రాజకులోత్తుంగ అని పొగుడుతూ ఉంటే ఏం ఉపయోగం? కడుపు పేగులు నకనకలాడిపోతూ ఉంటే. కర్ణుడు చూశాడు చూశాడు చూశాడు, ఒళ్ళు మండిందనమాట. ఒళ్ళు మండి ఏమిటి ఈ గోల, నాకు ఎందుకు ఈ స్తోత్రాలంటే, మహానుభావ నువ్వు భూమండలంలో అనేక రకాలైనటువంటి దాన ధర్మాలు చేసావు, మహాశక్తి సంపన్నుడు నువ్వు, మహాదాన వీర శూర కర్ణ అనేటువంటి ఇంత బారుతో నీ యొక్క కీర్తి కూడా పొగుడుందనమాట. భూలోకంలో ఎన్టీ రామారావు గారు నీ జీవిత చరిత్రమే పెద్ద సినిమానే తీశారు. అంతటి మహాకర్ణుడివి నువ్వు. నీ శరీరంలో ఉన్నటువంటి కవచ కుండలాలను కూడా చీల్చి నువ్వు పీకి ఇంద్రుడికి దానం ఇచ్చావు, అంతటి మహాదాతవి నువ్వు. సరే బాగానే ఉంది, అవన్నీ చేశాను బాగానే, మరి స్వర్గలోకం నాకు భూమండలంలో ఆ స్థితి ఉంది, మరి స్వర్గలాగాను కూడా ఇదంతా ఇది, మరి నాకు ఆకలేసిన అన్నం పెట్టడం ఏంటంటే, మహానుభావ భూమండలం మొత్తం మీద కూడా ఇన్ని దానాలు చేసావు కానీ ఎక్కడా కూడా ఏ వ్యక్తికి కూడా నువ్వు అన్నం పెట్టినట్టు కానీ దాహం తీర్చినట్టు కానీ మా ఖాతాలో లేదు, ఆ చిత్రగుప్తుడి చెప్తాలో లేదనమాట. కాబట్టి నువ్వు చేసిన పుణ్యాల ప్రతిఫలంగా అన్నీ ఇచ్చారు. కానీ నువ్వు ఎవరికైనా మంచినీళ్ళు దానం చేసావా, అన్నదానం చేసావంటే అది ఎక్కడా లేదు. నువ్వు చేసిన దానికే మీకు ప్రతిఫలం ఇస్తారు. ఇది ఎక్కడ చిక్కొచ్చి పడిందా నాయన, నాకు ఇంత ఇది ఉపద్రవం వచ్చిందా, మరి నాకు తిలోదకాలు ఇచ్చేవారు కూడా ఎవరైనా ఉన్నారో కూడా అనుమానం. సరే మీరు నాకు నా పుణ్యాన్ని అడ్డుపెట్టి చిన్న రికమెండేషన్ అనుకోండి, యమధర్మరాజు గారు ఆయన రికమెండేషన్ చేసుకున్నారనమాట. మహానుభావ సమవర్తి, మీ వంటి ధర్మాత్ముడు కనుక నేను చేసిన పుణ్యాన్ని అడ్డుపెట్టి నాకు ఒక 15 రోజులు అవకాశం ఇవ్వండి. ఈ 15 రోజులు నా అవకాశం ఇస్తే నేను భూమండలానికి వెళ్ళి కాశీపట్టణంలో విపరీతమైనటువంటి అన్నదానం చేసి నేను మరలా తిరిగి వస్తాను, అవకాశం ఇవ్వమంటే యమధర్మరాజు గారు లెక్కలు చూశారు. ఏమయ్యా చిత్రగుప్త, ఏమిటి పరిస్థితి, ఏమన్నా లెక్కలు మార్చి తారుమారు అయ్యే స్థితి ఏమన్నా ఉందా అంటే, మహానుభావ యథార్థమే, ఆయన అంతటి దానవీర శూరకర్ణుడు, పైగా సూర్యనారాయణమూర్తి కొడుకు, మీకు సోదరుడితో సమానం. ఏమన్నా కొన్ని కొన్ని మన బంధువులంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా. సరే నాయన మహానుభావ కర్ణ మహారాజా, మీరు వెళ్ళి అన్నదానం చేయాలంటే ఆ 15 రోజులు కూడా కాశీపట్టణం వచ్చి ఆయన విపరీతమైనటువంటి అన్నదాన సత్కారాలు చేశారని, అన్నదాన చేశారనమాట. చేసేసరికి ఆ 15 రోజులు కూడా మహాలయ పక్షాలు ఈ పితృదేవతలందరూ చూశారనమాట. మరి ఆ అంతటి మహానుభావుడికి మనలో కూడా ఉంటుంది కదండి, ఆయనకి ఇచ్చారు కదండి, మాకు ఇవ్వకుండా ఎలా పడేస్తారు అని పితృదేవతలందరూ కూడా ఒక రకమైనటువంటి సమ్మె లాంటిది మొదలుపెట్టారనమాట. సరే మీరందరూ కూడా బాధపడవద్దు, మీ అందరికీ కూడా పుట్టినటువంటి స్థితులు తెలియక ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో, గతించినప్పుడు కొడుకు దానం చేసినా చేయకపోయినా, తిలోదకాలు వదిలినా వదలకపోయినా, వాడికి ఈ కాలమాన పరిస్థితులు బట్టి కానీ ఉద్యోగరీత్యా కానీ ఏదైనా వదలకపోయినా సరే తిలోదకాలు ఈ మహాలయ పక్షాల్లో గనక మీ పేరు చెప్పి దానం చేసినా ధర్మం చేసినా మీ పేరుల మీద తిలోదకాలు వదిలినా సరే అవన్నీ కూడా మీకు చెందుతాయి. కర్ణుడి పేరు మీద వచ్చినటువంటివి ఈ మహాలయ పక్షాలు.
అందుకే మనం పూజా క్రతువులు ప్రతి నిత్యం కూడా ఇంట్లో పూజ చేసావా, సహస్రనామం చెప్పేవాడిని అనేటువంటిది ఎవరు పట్టించుకోరు అనమాట. కానీ శాస్త్రం ప్రకారం పితృదేవత తిథి వచ్చినప్పుడు మాత్రం గుర్తుంచుకుని ఆయనకి తిరోధకాలు ఇచ్చావా ఇవ్వలేదా అది మాత్రం ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే మన మీద అధికారం, మన మీద పరిపూర్ణమైనటువంటి ప్రేమ మన కన్ని తల్లిదండ్రులకే ఉంటుంది. ఎవరో బయట వాళ్ళకి ఎందుకు ఉంటుందండి? నా మీద ప్రేమ అంతా కూడా మా ఇంట్లో మా అమ్మగారికి మా నాన్నగారికి ఉంటుంది. ఎంతటి మహానుభావుడైనా సరే, ఎంతటి ఈ దేశాన్ని మహారాజైనా సరే, ముఖ్యమంత్రి గారైనా సరే, నా మీద ప్రేమగా మా అమ్మా నాన్న పెంచినట్టు ప్రేమగా ఆయన చూడలేరుగా. ఆయనకు అందరూ సమానమే, అందరికీ కలిపి ఒకే పింఛను ఒకే సంతకం పెట్టేస్తారు ఆయన. కానీ ప్రత్యేకించి మావాడు నా వంశస్థుడు అనేటువంటి అధికారం, అంతటి ప్రేమ మాత్రం మన తల్లిదండ్రులకే ఉంటుందన్నమాట. వాళ్ళ గనక పరిపూర్ణంగా మీరు ఆవాహనం చేసుకున్న వారిని గనక పరిపూర్ణంగా మీరు ప్రసన్నం చేసుకోగలిగితే మాత్రం ఆ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు. అంతటి శక్తి సామర్థ్యాలు పితృదేవతలకు ఉండి తీరుతాయి అన్నమాట. ఇదంతా ఎందుకు చెప్పవలసిందంటే కర్ణ మహారాజు గారి పేరు మీద మనకి మహాలయ పక్షాలు వచ్చినాయి. కానీ తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయ నమో నమః అని చెప్పుకుంటున్నాం. తార యొక్క కాంతిని తిరస్కరింపబడినటువంటిది, అంతటి మహాశక్తి సంపన్నమైనటువంటిది తారాకాంతి తిరస్కారి నాస భరణ భాసురాయ నమో నమః. ఎలాగ తిరస్కరిస్తుంది ఈ కాంతి? కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కదా. అంతా చెప్పి మనం శమంతకోపాఖ్యానానికి మరలా వస్తూ, సత్రాజిత్తు అనబడేటటువంటి ఒక మహారాజు సూర్యనారాయణమూర్తి గురించి తపస్సు చేస్తే ఆ సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన తర్వాత తన కాంతిని తగ్గించారు. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి ఎదురుకుండా ఉండి ఆయన కాంతితోనే మనకు సరిపోతుందన్నమాట, వేడి మనం తట్టుకోలేము. తన కాంతి తగ్గించారు. కానీ ఎంత కాంతి తగ్గించినా కూడా ఆయన మెడలో మాత్రం ధగ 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 మెరిసిపోతే ఒక హారం ఉందన్నమాట. ఆయన ఆ కాంతి వెలుగు చూడలేక ఆ చెయ్యి అడ్డు పెట్టుకుని, మహానుభావ సూర్యనారాయణమూర్తి, మీరు ప్రత్యక్షమయ్యారు, నాకు బాగానే ఉంది, కానీ మీ మెడలో ఉన్నటువంటి హారాన్ని వల్ల కాంతి వల్ల నాకు మీ ముఖం సరిగ్గా కనబడట్లేదు అని చెయ్యి అడ్డు పెట్టుకున్నారట. ఆ కాంతి అంత వెలుగులో ఉంది, మెడలో ధరించినటువంటి హారం. మరి అలాంటిదైనా అమ్మవారు ముక్కుకు ధరించిన ముక్కుబుడక కూడా, అమ్మా నువ్వు నాకు ప్రత్యక్షమయ్యా కానీ నీ ముక్కుబుడక కాంతి వెలుగులో నీ ముఖం సరిగ్గా కనిపించట్లేదు తల్లి అని ఎవరన్నా అనగలరా? అనలేరు. కానీ ఇలాగే సూర్యనారాయణమూర్తి ధరించినటువంటి ఆభరణంలోనే ఇంతటి కాంతి ఉంది. సరే, ఈ కాంతిని కూడా ఈ మెడలో హారాన్ని తీసి ఆయన కొద్దిగా వస్త్రం నడ్డు పెట్టుకున్నట్టు ఇలా చేతిలో పెట్టుకున్నట్టు చేశారు. ఆ సత్రాజిత్ ఇప్పుడు చెప్పవయ్యా, ఎందుకు కూర్చుని నాకు తపస్సు చేశావు అని అడిగేసరికి, నీకు ఏం వరం కావాలంటే, నాకు ఏమీ వరం అక్కర్లేదు మహానుభావ, నాకు సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయన్నారు. సరే, నాకు నీకు ఏం కోరిక లేకపోయినా సరే నాకు ఒక చిన్న నియమం ఉందయ్యా, నేను ప్రత్యక్షమైతే కనుక నీకు ఏదో వరం ఇవ్వకుండా వెళ్ళకూడదు నేను.
మరి నీకు ఏం వరం కావాలి కోరుకుంటే, నాకు ఏ వరం సరే మీరు అడుగుతున్నారు కాబట్టి ఇందాక మీరు మెడలోంచి తీశారు చూసారా హారం, అది నాకు బహూకరించిన మహానుభావ, నాకు వరంగా ప్రసాదించమన్నారు. ఓహో సరే, తపస్సు చేసావు, నా గురించి ధ్యానం చేసావు కాబట్టి ఇదిగో ఈ హారాన్ని ఇస్తున్నా, కానీ ఇది తీసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించవలసి వస్తుంది నువ్వు. ఎందుకో తెలుసా, దీన్ని ధరించేటటువంటి వ్యక్తి బాహ్య శౌచము ఉండాలి, అంతఃశౌచము కూడా ఉండి తీరవలసిందే. బాహ్య శౌచం అంటే శరీరం పరిపూర్ణంగా ఎప్పుడూ శుద్ధిగానే ఉండాలన్నమాట. మలమూత్ర విసర్జన చేసిన వెంటనే స్నానం చేసి మళ్ళీ మరలా తర్వాత ఈ యొక్క మాలను ధరించాలి. మనం దీక్షలో ఉన్నప్పుడు ఏదైనా కనపడకూడనటువంటివి మనకు కనబడినా మలమూత్ర విసర్జన చేసిన వెంటనే స్నానం చేయట్లా. అదేవిధంగానే ఈ బాహ్య అంతఃశౌచములు గనక లేకపోతే అతని దేహానికే ప్రమాదం సంభవిస్తుంది. సూర్యనారాయణమూర్తి చెప్పినటువంటి మాట అన్నమాట ఈ మాట. సరే, ఆ శమంతకమణిని తీసుకున్నాడు ఇతను. తీసుకుని పూజామందిరంలో పెట్టాడు, చక్కగా నిత్యం పూజిస్తున్నారు. కానీ తీసుకున్న ఒక బహుమతి ఇది ఒక్కటితో సరిపోతుందయా, దీని కాంతి ఎంతవరకు ప్రసరిస్తుందో అదంతా బంగారం అయిపోతుంది అనమాట. బంగారం అయిపోతుంది అది. ఇంట్లో ఒక దీపం వెలిగించి ఆ కాంతి ఎంతవరకు ప్రసరిస్తుందంటే ఆ కాంతి ప్రసరించినంతకాలం కూడా ఇది బంగారం అయిపోతుంది అనమాట. కొన్ని లేదా సూర్యనారాయణమూర్తి అనేది ఒక రోజుకి ఇంత బంగారం వరకు అది ఉద్భవించగలదని చెప్పింది అనమాట. ఆ సూర్యనారాయణమూర్తి చెప్పారు. సరే, చాలా సంతోషం మహానుభావం అని చెప్పి వీళ్ళంతా ఇంట్లో పెట్టారు, పూజించారు. చాలా బంగారపు గనులతో బంగారపు గదులతో ఆయన భవంతి కట్టించుకున్నాడు అనమాట. ఆ చెవి ఈ చెవిన పడి ఇది కృష్ణ పరమాత్మ చెవిన పడింది అనమాట. ఓహో, సత్రాజిత్తుకి ఇంతటి విలువైనటువంటి ఆభరణం దక్కిందా, చాలా సంతోషం అని చెప్పారు. బాగానే ఉంది, సంతోషించారు. ఒకసారి ఈ విలువైనటువంటి మనీ ఉందంటే ఎవరైనా చూడడానికి వెళ్ళరు. తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి దేవస్థానం కింద 3 గదులు బయటపడ్డాయంటే అప్పటి నుంచి కదా తిరువనంతపురం బాగా ఎక్కువ ఖ్యాతి వహించింది. తిరుపతితో సమానమైనటువంటి ఆస్తులు ఆ శ్రీరంగ పాదాలకి, శ్రీ అనంత పద్మనాభ స్వామి పాదాల కింద ఉన్నాయంటే ఇంకా భక్తులు ఇంకా పెరుగుతాం మొదలుపెట్టారనమాట. ఆ యొక్క గదులు ఎక్కడ ఉన్నాయో చూద్దామని, ఆ గదుల విశేషం చూద్దామని భక్తులందరూ వెళ్ళడం మొదలుపెట్టారనమాట. అలాగే ఇంతటి విలువైనటువంటి ఆభరణం సత్రాజిత్ దగ్గర నుండి ప్రతి ఒక్క మనిషి వెళ్తారు. అలాగే కృష్ణుడు కూడా వెళ్ళారు. వెళ్ళి ఒక హితవు చెప్పారనమాట. నాయన, ఇంతటి బంగారం ఇచ్చేటటువంటి వస్తువు కనుక నీ మెడలో ఉంటే, నీ దగ్గర ఉంటే అది నీకు ప్రమాదహేతు అవుతుంది. నా మాట విని ఇది ఈ దేశాన్ని పరిపాలించే రాజుగారి చేతిలో పెట్టేసేయి. నువ్వు రాజుగారి చేతిలో ఉందనుకో అది ప్రమాదహేతువు కాదు, ప్రజలందరికీ కూడా ఉపయోగపడే సుభిక్షం అవుతుంది. ఇంత బంగారం నీకు దేనికయ్యా? నువ్వేం చేసుకుంటావు, ఎంత తింటావు, ఎంత సంపాదించినా బంగారపు నాణేలు బంగారపు అన్నం తినలేవుగా నువ్వు. కాబట్టి నా మాటని దేశక్షేమం కోసం, ఈ రాజ్యక్షేమం కోసం నేను చెప్తున్నాను, ఈ నగని మాత్రం ఈ దేశాన్ని పరిపాలించే రాజుగారి చేతిలో పెట్టు అని చెప్పారనమాట. భలే చెప్పావులే కృష్ణ, ఈ ఇంత కష్టపడి సంపాదించింది ఆ దేశాన్ని మహారాజు గారి చేతిలో పెట్టడానిగా. సరే మహానుభావుని వచ్చిన వాడిని చూసుకొని ఆయన అని చెప్పి నమస్కరించారు. సరే ఎవరి మార్గం వాళ్ళది, కృష్ణుడు చెప్పవలసిన బాధ్యత నాది, వింటేవా ఒక నమస్కారం, వినకపోతేవా రెండు నమస్కారాలు, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం అని చెప్పి ఆయన చెప్పారనమాట. సరే ఈయన సత్రాజిత్తు కూడా వినలేదు. కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచిన తర్వాత ఈ సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడును కృష్ణ పరమాత్మ మంచి స్నేహితులు అనమాట. సరదాగా ఇద్దరు కూడా కలిసి అరణ్యంలో వేటకు వెళ్ళారు. వేట కోసం అని చెప్పి వెళ్ళి చక్కగా విహరిస్తూ ఉన్నారు. విహరిస్తూ ఉండగా సహజ కదండి, దేహానికి ఉన్నటువంటి అవసరం మలమూత్ర విసర్జన ఏదో చేయాలి ఎప్పుడైనా సరే. కృష్ణాను ఇక్కడే ఉండు, నేను బహిర్భూమికి వెళ్ళొస్తానని చెప్పి ఆ సత్రాజిత్తు ఆ మెడలో హారం ధరించేవాడు. ఎక్కడ ఏది ధరించాలో అది తెలిసి ఉండాలన్నమాట. ఎందుకంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు పట్టు చీరలు ధరించి మెడ నిండా ఆభరణాలు వేసుకుని మేకప్ వేసుకుని వెళ్ళరు కదండి ఎవరు కూడా. ఎక్కడ దేని విశేషం దానికి ఉండాలి. కొద్దిగా మన ఉన్నలో తక్కువలో తక్కువ లేని చీర కూడా ముఖం దేనంగా ఉంటే వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి కూడా కొద్దిగా సింపతి లాంటిది, అబ్బో మా మీద ఎంత ప్రేమ అనేటువంటి భావన కలుగుతుంది. అలాగే పెళ్ళికి వెళ్ళేవారు శుభకార్యాలు వెళ్ళారు, ఒక మాసిపోయిన చీర కట్టుకుని ఏడుపు కొట్ట ముఖం కట్టుకుని వెళ్ళరు కదండి. ఎక్కడ వెళ్ళేటటువంటిది అక్కడ ఉండాలి. ఎందుకంటే బారసాలకి వచ్చినటువంటి వాడు పిల్లలు ఏం ఆడుకునే వస్తువులు అవి తేవాలి. పిల్లలు ఆడుకునే వస్తువులు లేదా పిల్లల వాడికి ఉపయోగపడేటువంటి ఈ పౌడర్ డబ్బా లాంటివో గుండు కొబ్బరి నూనె లాంటివి అవి తేవాలి. ఇది తప్ప పిల్లవాడే కదా అని చెప్పి కాఫీ కప్పులు చేస్తే వాడు గాజు గాలు తీస్తే పగలు కొట్టుంటాడు వాడు. అది కాదు కదా, ఎక్కడ ఏవి ఇస్తే వస్తువులు అది ఇవ్వాలి. బారసాలకి వచ్చినప్పుడు తెచ్చే గిఫ్ట్లు వేరుగా ఉంటాయి, పిల్లలకి తెచ్చి వచ్చినప్పుడు తెచ్చే బహుమతులు వేరుగా ఉంటాయి. అలాగే ప్రసేనుడికి ఏమయ్యా అంటే యుద్ధానికి వెళ్తే అప్పుడు మాత్రం ఫంక్షన్ కాదు వచ్చింది, ఏదో యుద్ధానికి కాదు, వేటకి సరదా కోసం వేటకు వెళ్ళాడు అనమాట. వేటకు వెళ్ళేవాడి మెడలో ఈ హారం ఎందుకండి, పని లేకపోతేను. ఆ హారాన్ని మెడలో ధరించాడు ఇతను ప్రసేనుడు. ప్రసేనుడు ధరించిన తర్వాత సరే కృష్ణుడు సరే ఈ హారం ఏంటి వీడేసుకొచ్చాడు వీడు, సరే వేసుకొచ్చాడు పర్లేదు నాయన రామని తీసుకెళ్ళాడు. వీడు ఏదో ఇతని ప్రసేనుడికి శరీరానికి సంబంధించినటువంటి ఒక ఇబ్బంది వచ్చింది, అది తీసుకోవడానికి పక్కన వెళ్ళాడు. కానీ కాళ్ళు చేతులు కడుక్కోకముందే స్నానం చేయకముందే మెడలో హారం అలాగే ఉందన్నమాట. ఉత్తర క్షణం అది దీక్షమైనట్టు మనం దీక్షలో స్వీకరించిన వారు కూడా ఏదైనా వెంటనే శరీరానికి వచ్చిన ఇబ్బంది కలిగితే ఉత్తర క్షణం స్నానం చేయవలసిందే. లేదా కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగితే, లేదా మనం దీక్ష తీసుకుంది కదండి, నిత్య పవిత్రలో ఉండదాం కదా. సూర్యనారాయణమూర్తి ఎప్పుడో చెప్పాడు, ఇది బాహ్య శౌచము అంతఃశౌచం లేకపోయినా సరే అతని దేహానికే ప్రమాదం ఏర్పడుతుంది అని చెప్పి అది అలాగే ధరించాడు. కొంత దూరం వెళ్ళారు కృష్ణుడును ప్రసేనుడు. అరణ్య మార్గంలో ఇద్దరు కూడా గుర్రాల వేగానికి దారి తప్పిపోయారు ఇద్దరు కూడా. కృష్ణుడు తూర్పుకు వెళ్తే ప్రసేనుడు పడమరకు వెళ్ళిపోయాడు.
కొంతసేపు చూశాడు, వెతికాడు వెతికాడు కృష్ణ పరమాత్మ. చీకటి పడిపోయింది, కనబడలేదు ప్రసేనుడు. బహుశా తెలియనటువంటి దార ఏమిటి ఇదంతా కూడా, ప్రసేనుడికి అంతా తెలిసిందే అని చెప్పి ఆయన కూడా ఆయన మార్గాన్ని వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయేసరికి ఒక రోజు అయింది, రెండు రోజు అయింది, వారం అయింది, ప్రసేనుడు ఇంటికి తిరిగి రాలేదు. ఏడిరా ప్రసేనుడు వేట కోసమని వెళ్ళాడు. వీడు వెళ్తూ వెళ్తూ వెళ్ళక హారాన్ని మెడలో వేసుకెళ్ళాడు. సూర్యనారాయణమూర్తి బహుకరణది, అది వరప్రసాదంతో వచ్చినటువంటిది. వీడికి అస్తమానం ఇదే పని. ప్రసేనుడు ఎక్కడున్నాడు? అయ్యా వేటకు వెళ్ళారని చెప్పారు. వేటకు వెళ్ళాడు, వారం రోజులు ఏం పని? ఏమయ్యా ఎవరితో వెళ్ళాడు? కృష్ణుడితో వెళ్ళాడు. అబ్బో కృష్ణుడితో వెళ్ళాడా, చాలా ఇబ్బంది వచ్చింది. కృష్ణుడిని పిలిచారు, అయ్యా మా తమ్ముడు ఏది? మీ తమ్ముడు మొన్నే మీ ఇద్దరం కూడా వేటకు వెళ్ళిన మాట నిజమే, కానీ ఇద్దరం అడవిలో దారి తప్పిపోయాం. ఆయన దారి తప్పి ఇంటికి వచ్చేసాడు, ఇంకా ఇంటికి రాలేదే మీ తమ్ముడు అని కృష్ణుడు పాపం నిజమే చెప్పారు. అబ్బా కృష్ణ ఎంత పని చేసావయ్యా, ఆ రోజు నువ్వు అడిగావు చూసావా, హారాన్ని నువ్వు తీసుకొని ప్రహారాజుగా ఇమ్మన్నావు, అప్పుడే నేను పసిగట్టవలసింది. నా దగ్గర హారం ఉంటే నీ కళ్ళలో నిప్పులు పోసుకున్నంత పని అయింది. నేను సంపాదించుకుంటే నీకేముంది కృష్ణ, ఎప్పుడు ఈ దొంగ బుద్ధి నీది. ఆ రోజు హారం ఇమ్మంటే ఇవ్వలేదని చెప్పి నా తమ్ముడిని ఇన్ని జిత్తులు మారి నక్కలాగా నువ్వు ప్రయత్నం చేసి నా తమ్ముడిని ప్రత్యేకించి పన్నాగమ్మని అరణ్యానికి తీసుకువెళ్ళి వాడిని చంపేసి హారం కాజేసావు అనమాట. ఇది ఎక్కడికి కావాలరా నాయన, నేను ఎక్కడ హారం కాజేసాను, నాకు ఇది ఎక్కడికి కావాలా అయిందని చెప్పి కృష్ణ పరమాత్మ తలపట్టుకు కూర్చున్నారు అనమాట. ఏమైందబ్బా అని చెప్పి కృష్ణ అప్పుడు నారద మహాముని చెప్పారు. నేను చెప్పానా ఆ రోజు ముందే, వినాయక చవితి రోజు వచ్చినప్పుడు నువ్వు పాలం చంద్రుడిని చూడొద్దయ్యా అని చెప్పి నీకు ముందు రోజే వచ్చి చెప్పారు కృష్ణ పరమాత్మ. కానీ నువ్వు వినలేదయ్యా, నేనేం చేయను. నువ్వు ఆవు పాలు పితుకుతా, నాకు మిల్క్ అంటే చాలా ఇష్టం అని చెప్పి, పాలంటే చాలా ఇష్టం అని చెప్పి ఆవు పాలు పితుకుతూ ఉన్నావు. ఆ పాలనీల క్రియనీడలో చంద్రుడు కనిపించాడు, అనుభవించు, నువ్వు చేయనటువంటి నీలాపనింద నీ మీదే పడతాయని చెప్పారు. నిజమైన నారద మహానుభావ, నారద మహర్షి. ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయం అంటే ఏమైంది? మహానుభావుడుగా ప్రసేనుడు ఎక్కడ చనిపోయి అక్కడికి వెళ్ళి వెతుకు, ఎంక్వైరీ చేయి, తెలుస్తుందేమో అని చెప్పారు. సరే కృష్ణ పరమాత్మ కూడా ప్రయత్నించాడు. ఎక్కడైతే దారి తప్పాడో అక్కడికి గ్రామస్తులు బంధుమిత్రులు అందరూ తీసుకెళ్ళారు. ఎందుకంటే నా మీద ఈ నింద మోపాడు అయ్యతను, కాబట్టి మీరు కూడా రండి అని చెప్పి అందరిని తీసుకొచ్చాడు అనమాట. తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ మేము దారి తప్పిపోయాం. చుట్టుపక్కలంతా పరిశీలించాడు. పరిశీలిస్తే ఒక దగ్గర ఒక గుర్రపు అడుగు జాడలు అక్కడతో ఆగిపోయినాయి. గుర్రం కనిపించింది బహుశా. ప్రసేనుడు కొద్దిగా కలేబరం కనిపించింది అనమాట. ప్రసేనుడు దేహం మీద పడిపోయినటువంటి ఆభరణాలు నగలై ఉంటాయి కదా, ఒక చెవిదిద్దు లాంటివి కానీ వస్త్రాలు లాంటివి కానీ, పోలీసు వారు ఎంక్వైరీ చేసినట్టే ఆ వస్త్రాభరణం బట్టి చూసుకెళ్ళాడు.
ప్రసేనుడి యొక్క కళేబరం ఒక గృహంలోకి, ఒక పెద్ద గృహం, కొండ గృహంలోకి ఈడ్చుకుపోయినట్టు కనబడింది అనమాట. పెద్ద పెద్ద సింహపు అడుగుజాడలతో కనబడ్డాయి. బహుశా సింహం ఏమైనా తినేసి ఉంటుందేమో అని చెప్పారు. మీరందరూ కూడా రండి అయ్యా, మనం కూడా లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం చెప్పారు. అమ్మో కృష్ణుడి మాటలు నమ్మద్దయ్యా, లోపలికి వెళ్ళామో మనం చంపేసి ఈ నేరం కూడా నాకు తెలియదని చేస్తారు. మేము రామకృష్ణ నువ్వే లోపలికి పొమ్మన్నారు అనమాట. కృష్ణుడు తన దేహకాంతినే ఆధారంగా చేసుకుని లోపలికి వెళ్ళాడనమాట. మహానుభావుడు కదండి. తారాకాంతి తిరస్కారి అంటే అమ్మవారు శ్రీమూర్తిగా చెప్తే అమ్మవారు, పురుష రూపంలో చెప్తే కృష్ణ పరమాత్మ. నారాయణి నారాయణ ఇద్దరు అనాచెల్లెలు. దేహకాంతిని ఆధారంగా చేసుకుని లోపలికి వెళ్ళాడు అనమాట. అక్కడ ప్రసేనుడి శవం కనబడింది. ప్రసేనుడు కొద్దిగా ముందుకు వెళ్ళాడు. సింహపు అడుగుజాడ కనబడింది. సింహం తినేసి ఉండేది. సింహం తినేసిన హారం ఉండాలి కదా, హారం నవ్వలేదుగా సింహం. కొద్దిగా ముందుకు వెళ్ళాడు అనమాట. అక్కడ సింహం కూడా చనిపోయింది. అబ్బా, ఇది ఎక్కడ విచిత్రం! అరణ్యంలో సింహాన్ని కూడా చంపగలిగినటువంటి గొప్ప మృగం ఉంటుందా? కొద్దిగా ముందు పెద్ద పెద్ద ఎలుగుబంటి అడుగుజాడలు కనబడ్డాయి. ఇక్కడ కనబడ్డాయి అడుగుజాడలు కనబడి దానికి కూడా ముందుకు వెళ్ళాడు. అక్కడ మనకి వినాయక చవితి పుస్తకంలో ఉండేది అంటే ఒక పసిపిల్లవాడు ఒక యవనంలో ఉన్నటువంటి ఇంకా పసిపిల్ల ఉయ్యాల్లో ఊగుతూ ఉంటే ఆ పిల్ల చేతిలో శమంతకమణి ఉన్నది అనేటువంటి అర్థంతో వచ్చినట్టు ఈ కథ చెప్తారు మనం సాధారణంగా చెప్పే కథల్లో. కానీ అక్కడ ఉన్నటువంటి నిజమైన కథ ఏమిటయ్యా అంటే, ఒక పసిపిల్లవాడు ఉయ్యాల్లో ఉండగా వాడి చేతిలో శమంతకమణి ఆడుకుంటూ ఉన్నాడు. యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ ఆ పిల్లవాడి ఉయ్యాల ఊపుతా ఉంది. ఎందుకో తెలుసా అండి, ఈ కథంతా పూర్తయిన తర్వాత జాంబవంతుడు వచ్చి అమ్మవారి జాంబవతి దేవుని కృష్ణుడు వివాహం జరిపిస్తాడు ఇద్దరికి కూడా. పసిపిల్లగా ఉన్నటువంటి వ్యక్తి మనీతో ఆడుకునే వ్యక్తిని అంటే పసిపాప ఇంచుమించు 3-4 ఏళ్ళు వయసు ఉంటుందేమో, లేదా ఏడాదిన్నర 2 ఏళ్ళు ఉండొచ్చు. అంతటి చిన్నపిల్లని కృష్ణుడు వివాహం చేసుకుంటాడు, ఎక్కడైనా ఉంటుందా? అది కాదు, పసిపిల్లవాడు ఉయ్యాలు ఉంటే యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ ఉయ్యాల ఊపుతా ఉంది. ఆవిడ ఇద్దరిని ఒకేసారి చూసిందనమాట, ఈ పసిపిల్లవాడిని కృష్ణుడిని. పైగా ఆలోచన కలిగింది, మా నాన్నగారు జాంబవంతుడు, ఇతను వచ్చాడని కనుక తెలిస్తే ఉత్తర క్షణం ఇతని మట్టు పెట్టేస్తాడు. చూడడానికి సుకుమారంగా ఉన్నాడు, మంచి యవ్వనవంతుడు, మంచి సౌందర్యవంతుడు. ఆయన చూసుకొని ఇటువంటి భర్తే గనక నాకు లభించినట్టయితే మనసులో వ్యామోహం చెందింది ఆవిడ. కానీ ఈ పిల్లవాడికి అర్థమయ్యేలా ఒక మాట చెప్పాలి, కృష్ణుడికి అర్థమయ్యేలా ఒక మాట చెప్పాలన్నమాట. ఏం చెప్పాలంటే, సింహ ప్రసేనమవధే. వినాయక చవితి రోజున ఏ కథ చెప్పుకున్నా చెప్పకపోయినా సరే ఈ కథ అంతా చెప్పుకోలేనటువంటి వారి ఈ ఒక్క శ్లోకం చెప్పుకొని కథాక్షంతల శిరస్సు మీద కనుక వేసుకున్నట్లయితే కథ పూర్తిగా చెప్పుకున్నట్లే అని అంతరార్థం అవుతుందన్నమాట.